అరే మిత్రమా, ఇలాంటి గుండెలు జల్లుమనే క్రైమ్ వీడియోలు మీ కళ్లలో థ్రిల్లర్ సినిమాలా కనిపించాలంటే మన ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని గట్టిగా కొట్టే.
చెరువులో దూకి కొడుకుతో సహా తల్లి సూసైడ్. తప్పించుకున్న ఆరేళ్ల కూతురు. కామారెడ్డి జిల్లా నర్సన్నపల్లిలో దారుణ ఘటన. కుటుంబ కలహాలతో మనస్తాపానికి గురైన ఓ మహిళ తన నాలుగేళ్ల కొడుకుతో సహా చెరువులో దూకి ఆత్మహత్య చేసుకుంది. ఈ ఘటన కామారెడ్డి జిల్లా మండలం నర్సన్నపల్లి శివారులో శుక్రవారం మధ్యాహ్నం జరిగింది. స్థానికులు, పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం బిక్కనూరు మండలం పెద్దమల్లారెడ్డికి చెందిన స్రవంతి ఇరవై ఏడు కు కామారెడ్డి మండలం నర్సన్నపల్లికి చెందిన రాసమొల్ల శ్రీకాంత్తో రెండు సున్నా ఒకటి ఐదులో వివాహం జరిగింది. వీరికి కూతురు శ్రీవల్లి ఆరు, కొడుకు రుద్రేశ్వర్ నాలుగు ఉన్నారు. స్రవంతికి తన భర్తతో పాటు అత్తతో అప్పుడప్పుడు గొడవలు జరుగుతున్నాయి. ఈ విషయంలో పలుమార్లు పెద్ద మనుషుల సమక్షంలో మాట్లాడి ఇరువురికి నచ్చజెప్పారు. గురువారం మరోసారి స్రవంతికి ఆమె అత్తతో గొడవ జరిగింది. దీంతో మనస్తాపానికి గురైన స్రవంతి శుక్రవారం మధ్యాహ్నం కూతురు, కొడుకుతో కలిసి చిన్నమల్లారెడ్డి చెరువు వద్దకు వెళ్ళింది. కూతురు శ్రీవల్లి చెరువు గట్టుపై కొంత దూరం పరిగెత్తి అక్కడే ఉండిపోగా స్రవంతి తన కొడుకు రుద్రేశ్వర్తో కలిసి చెరువులో దూకింది. ఈ విషయాన్ని శ్రీవల్లి అటువైపు వెళ్తున్న వ్యక్తులకు చెప్పడంతో వారు కుటుంబ సభ్యులకు సమాచారం ఇచ్చారు. పోలీసులు, కుటుంబ సభ్యులు వచ్చి చెరువులో గాలించగా ఇద్దరి మృతదేహాలు దొరికాయి. మృతురాలి తల్లి రాధమ్మ ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసినట్లు ఎస్ఐ రాజు తెలిపారు. మృతదేహాలను పోస్ట్మార్టం నిమిత్తం ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. ఈ ఘటన జూన్ ఆరు, రెండు సున్నా రెండు ఐదున జరిగింది. స్థానికులు, పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం స్రవంతి భర్తతో, అత్తతో గత కొన్ని నెలలుగా తీవ్ర గొడవలు జరుగుతున్నాయి. పెద్దల సలహాలు, పంచాయతీలు పలుమార్లు జరిగినా సమస్యలు పరిష్కారం కాకపోవడంతో స్రవంతి మానసికంగా బాధపడుతూ ఈ దారుణానికి పాల్పడింది. కూతురు శ్రీవల్లి తప్పించుకుని బయటకు పరిగెత్తడంతో ఆమె ప్రాణాలు తప్పాయి. ఈ ఘటన స్థానికంగా తీవ్ర దిగ్భ్రాంతిని కలిగించింది. నివారణ చర్యలు, సలహాలు. ఒకటి. కుటుంబ కలహాలు తీవ్రమవుతున్నప్పుడు మానసిక సలహా నిపుణులు లేదా కౌన్సెలింగ్ సేవలను సంప్రదించాలి. రెండు. భార్యాభర్తల మధ్య వివాదాలు తలెత్తినప్పుడు స్థానిక పెద్దలు, బంధువుల సహాయంతో సామరస్యంగా పరిష్కరించాలి. మూడు. మహిళలు, పిల్లల భద్రత కోసం నూట ఎనభై ఒక్క మహిళా హెల్ప్ లైన్ లేదా ఒక వంద పోలీస్ కు సంప్రదించి సహాయం పొందాలి. నాలుగు. మానసిక ఒత్తిడి, ఆత్మహత్య ఆలోచనలు వచ్చినప్పుడు నూట నాలుగు మానసిక ఆరోగ్య హెల్ప్ లైన్ కు కాల్ చేయాలి. ఐదు. గ్రామాల్లో కుటుంబ సమస్యలపై అవగాహన కార్యక్రమాలు నిర్వహించాలి.